కోవూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నూతన సబ్ రిజిస్టర్ గా పులి పెంచలయ్య బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలో ఇన్ఛార్జ్ గా ఉన్న సబ్ రిజిస్టర్ శ్రీనివాసులకి నూతనంగా బాధ్యతలు చేపట్టిన పెంచలయ్యకి గందరగోళం నెలకొంది. విషయం తెలుసుకున్న జిల్లా రిజిస్టర్ బాలాంజనేయులు సబ్ రిజిస్టర్ కార్యాలయం విచారించారు. దీనిపై కార్యాలయంలో అసంతృప్తి వ్యక్తం చేశారు. సబ్ రిజిస్టర్ కార్యాలయం నేమ్ బోర్డు ఓ మూలన పడవేసి ఉండటం చూసి జిల్లా రిజిస్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సబ్ రిజిస్టర్ బోర్డు లేకపోవడంతో వెంటనే బోర్డు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. కోవూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నూతన సబ్ రిజిస్టర్ గా పులి పెంచలయ్య బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలో ఇన్ఛార్జ్ గా ఉన్న సబ్ రిజిస్టర్ శ్రీనివాసులకి నూతనంగా బాధ్యతలు చేపట్టిన పెంచలయ్యకి గందరగోళం నెలకొంది. విషయం తెలుసుకున్న జిల్లా రిజిస్టర్ బాలాంజనేయులు సబ్ రిజిస్టర్ కార్యాలయం విచారించారు. దీనిపై కార్యాలయంలో అసంతృప్తి వ్యక్తం చేశారు. సబ్ రిజిస్టర్ కార్యాలయం నేమ్ బోర్డు ఓ మూలన పడవేసి ఉండటం చూసి జిల్లా రిజిస్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సబ్ రిజిస్టర్ బోర్డు లేకపోవడంతో వెంటనే బోర్డు ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
పెంచలయ్య, నాయుడుపేట ఎస్ఆర్ఓ ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్గా చేస్తున్నాను. నాకు సబ్ రిజిస్టార్గా ప్రమోషన్ ఇచ్చినందువల్ల, ఇక్కడికి కోవూరికి సబ్ రిజిస్టర్గా ప్రమోషన్ ఇచ్చినందువల్ల ఇక్కడికి ఈరోజు వచ్చి జాయిన్ అయ్యి ఛార్జ్ తీసుకున్నాను. ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. మా డిపార్ట్మెంట్ వారికి, ప్రభుత్వం వారికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.